Hello all, welcome to our channel. ఇవాళ మన రెసిపీ వచ్చేసి స్పైసీ స్పైసీగా అలాగే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పచ్చడి ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. బయట దొరికే చికెన్ పచ్చడి కంటే కూడా మనం ఇంట్లోనే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఒక్కసారి ఈ విధంగా చికెన్ పచ్చడి తయారు చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇందుకోసం నేను ఇక్కడ బోన్లెస్ చికెన్ని ఒక హాఫ్ కిలో తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేపించి తీసుకున్నాను. వీటిని ముందుగా చికెన్లో ఉన్న వాటర్ మొత్తం పోయేలాగా ముందుగా మనం ప్యాన్ తీసుకొని అందులో చికెన్ మొత్తం ఈ విధంగా వేసుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ మొత్తం పోయే వరకు మనం వీటిని వేడి చేసుకోవాలి. వాటర్ చికెన్ డైరెక్ట్గా మనం ఆయిల్లో వేస్తే ఏమవుతుందంటే చికెన్ ముక్కలు మనకి క్రిస్పీగా కాకుండా కొంచెం మెత్తగా వస్తాయి. అలా కాకుండా ఒక్కసారి ఈ విధంగా ముందుగానే చికెన్ మొత్తాన్ని అందులో ఉన్న వాటర్ మొత్తం పోయే విధంగా ఇలా చేసి తీసుకున్నారంటే మనకి చికెన్ ముక్కలు ఆయిల్లో వేసినప్పుడు మెత్తగా కాకుండా చాలా క్రిస్పీగా వస్తాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం చికెన్లో ఉన్న వాటర్ మొత్తం పోయే వరకు వేడి చేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ హాఫ్ కిలో చికెన్కి ఒక పావు కిలో వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ మొత్తం వేడైన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ మొత్తం మనకి ఎర్రగా ముక్కలు ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల ముక్కలు లోపలి వరకు ఉడికిపోతాయి. లోపల పచ్చిగా ఉండకుండా మనకి బయట ఎంత క్రిస్పీగా ఉంటాయో లోపల కూడా అలాగే క్రిస్పీగా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. చాలా క్రిస్పీగా వేగిపోయాయండి. తర్వాత ఇందులోకి నేను ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు, ఒక హాఫ్ కప్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. నేను తీసుకున్న చికెన్కి ఈ కొలతలు కరెక్ట్గా సరిపోతాయి. మీరు ఒకవేళ ఎక్కువ చికెన్ తీసుకున్నట్టయితే ఇవన్నీ డబుల్ క్వాంటిటీలో తీసుకోవాల్సి ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేగిపోయిన తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది వేగిపోయిన తర్వాత ఇందులోకి ఫ్లేవర్ కోసం నేను కొద్దిగా కరివేపాకుని వేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకోవడం వల్ల మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. కరివేపాకు మొత్తం వేగిపోయిన తర్వాత ఒక కప్పు వరకు నేను ఇక్కడ కారం తీసుకుంటున్నాను. అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇందులోనే కారం మొత్తం ఉప్పు కారం మనకి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ నా టేస్ట్కి తగ్గట్టుగా నేను ఇక్కడ సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు కూడా మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు కారాన్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇవి మొత్తం మనకి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిపోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా మనం చికెన్ని ఎక్కువసేపు ఉడికించక్కర్లేదు. ఆయిల్ కొద్దిగా పైకి తేలేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. మనకి చికెన్ ఆల్రెడీ ఫ్రై అయిపోయింది కాబట్టి ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆయిల్ మనకి పైకి తేలేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా చల్లారాక మాత్రమే నేను ఇక్కడ ఒక పెద్ద సైజు నిమ్మకాయని తీసుకున్నాను. చల్లరాక మాత్రమే వేసుకోవాలండి నిమ్మకాయని, లేదంటే టేస్ట్ మారిపోతుంది. నిమ్మకాయ పులుసు వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి ఎంత మంచిగా వచ్చిందో మనకి చికెన్ పికిల్ అనేది. బయట ఎలాంటి ఆయిల్స్ వాడతారో తెలియదు మనకి. మనమైతే ఇంట్లోనే ఈ విధంగా ఈజీగా అలాగే టేస్టీగా చికెన్ పికిల్ని తయారు చేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు ఒక హెయిర్ డ్రై కంటైనర్లోకి తీసుకొని స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.